పిఠాపురంలో జరిగే ప్రతి చిన్న సంఘటనను పెద్దగా వైరల్ చేయడంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసహనం వ్యక్తం చేశారు అవాస్తవాల ప్రచారాన్ని ఆపాలని శాంతి భద్రతల విషయంలో పోలీసులు కఠినంగా ఉండాలని సూచించారు ఒకటి చెడగొడుతుంటే వచ్చి మీరు ఎదురు ప్రశ్నించకపోతే మీరు బలహీనలు అయిపోతారు మీరు నాకు ఓట్లు వేస్తే సరిపోదు అని ఎందుకు చెప్తున్నాను ఐదు సంవత్సరాల పిఠాపురంలో గత ప్రభుత్వంలో ఒకసారి మీరు ప్రతి ఒక్కరు మేధావులు చాలా మంది ఉన్నారు పత్రి పాత్రికేయులు ఉన్నారు చాలామంది విభిన్నమైన పార్టీల నాయకులు ఉన్నారు ఈ గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు ఒకసారి అడగమని చెప్పూ పేరెంటాలకి రాలేదు పబ్బాలకి రాలేదంటే ఒక దేశం కోసం శ్రమించే వ్యక్తిని ఇంత మందిని ఏకం చేసే ఒక వహించే వ్యక్తిని నాకు మీరు ఇవ్వాల్సింది మేము ఉన్నాం కాచుకుంటాను మిగతా వెళ్ళి చేయని చెప్తే కదా నాకు ఆనందం అలా కాకుండా వచ్చి నేను వ్యవస్థని బలోపేతం చేయడానికి వచ్చాను అంటే నా అవసరం లేని నిజమైన నాయకత్వం ఏంటి నాయకుడు అవసరం లేకుండా పనులు జరిగిపోవాలి సింగపూర్ లాగా అది కదా అభివృద్ధి అంటే ఏ పని కావాలన్నా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తే కానీ పనులు ఉండి అట్లాంటి అది అభివృద్ధి కాలంటే కదా లేక అంటే గత ప్రభుత్వంలో మీరు ఎంత ఖర్చు పెట్టారో ఒకసారి చూడండి నేను గత ఏడాది మూడు వందల ఎనిమిది కోట్లతోటి పిఠాపురం అభివృద్ధికి మనం ఖర్చు పెట్టాం నేను చూడండి